ఈ బాహ్య పరిస్థితుల్లో బంధుత్వాలు, ఈ స్నేహాలు, నీకు అర్థం, ఆస్తులు, ప్రాపర్టీలు, ఈ స్నేహాలు, వీటితో సంబంధం లేకుండా, ఎటువంటి రిలేషన్ తోటి సంబంధం లేకుండా, అదే బంధుత్వాలు కానీ, స్నేహాలు కానీ, ఆస్తులు కానీ, పైసలు కానీ, ఎటువంటి బంధుత్వాలతోటి, ఎటువంటి పదార్థాలతోటి సంబంధం లేకుండా వచ్చేటువంటి స్టిల్నెస్, వచ్చేటువంటి బ్లిస్, వచ్చేటువంటి పీస్, అది ఒకటే నిజం కాదు, మిగతా ఏది నిజం కాదు. అస్వతంత్రమని, మిగతా అన్ని అస్వతంత్రమని నువ్వు ఒకవేళ అవన్నీ బయట అవన్నీ లోపలికి తీసుకుని నువ్వు సంతోషిస్తా అంటే భవిష్యత్తులో నీ సంతోషం అంతా ఎత్తుకెత్తు దుఃఖం కింద మారిపోతుంది. Relationless stillness, relationless bliss, relationless peace, relationless happiness. అది అయ్యా నువ్వు అక్కడికి కళ్ళు తెరువు అని చెబుతున్నాడు. నీకు ఆ స్వతం ఇండిపెండెంట్గా రావాలి పీస్. ఏదో నాకు పొలం ఉంది, బాగుంది, నాకేదో అధికారం ఉంది, ఈ సంవత్సరం పంటలు బాగా పండి, లేకపోతే ఇంకోటి ఏదో బాగుంది, ఇంకోటి బాగుంది, మా కుటుంబ సభ్యులు అందరి పని బాగుంది, ఇలా అనుకోవటం వల్ల మీరు అందరి పని బాగుంటే మంచిదే, ఇలా అనుకోవటం వల్ల వచ్చే సంతోషం మీకు భవిష్యత్తులో ఎప్పటికైనా దుఃఖంగా మారుతుంది. మీకు వచ్చే ఆ బాహ్య పరిస్థితులతో కానీ ఏమీ సంబంధం లేకుండా, ప్రకృతితో సంబంధం లేకుండా వచ్చే ఆ స్వతంత్ర independent happiness, independent peace, independent bliss, undiluted bliss, undiluted happiness, ఈ ప్రాపంచంతో లోకంతో జీవకోటితో సంబంధంలో వచ్చే స్వతంత్రమైన శాంతి, ఆ స్వతంత్రమైన ఆనందం మీ హృదయంలో ఎప్పుడైతే మేలుకుందో, ఆ ఆనందం మీ హృదయంలోని ఆనంద సముద్రం, ఆనంద శాంతి సముద్రం ఒకసారి మేల్కొని ఈ సహస్రాన్ని ఎప్పుడైతే ముంచేస్తుందో అప్పుడు మీరు పునర్జన్మలోంచి బయటకు వస్తారు. ఇంకా మీరు శవాలను మోయక్కర్లేదు, యాత్రలు అక్కర్లేదు, గోయింగ్ కమింగ్ అక్కర్లేదు. అది శరీరం ఉండగానే సాధించాలి. శరీరం పోయిన తర్వాత సాధిస్తాను కూడా అప్పుడు మళ్ళీ పునర్జన్మ వచ్చేస్తుంది, మరి జీవుడికి ప్రయాణం తప్పదు. అంటే మీరు ఆ పరబ్రహ్మ స్థితిని పొందకుండా కృష్ణుడి భగవద్గీతని ఎవడైతే చెప్పాడో వాడి స్వరూపాన్ని పొందకుండా ఏంటంటే గొప్ప లోకాలు, మీరు ఏదో పుణ్యకార్యాలు చేసి ఎన్ని గొప్ప లోకాల కింద మళ్ళీ వచ్చి మల్లికపురంలో పుట్టవలసిందే. ఇది శాస్త్రం.